మిథున విషయంలో దేవ కళ్ళారా చూసిన నిజాన్ని జీర్ణించుకోలేకపోతాడు. మిథున పెళ్లి చేసుకోబోతోంది, పెళ్లికి అంగీకరించింది అన్న విషయమే దేవాన్ని బాగా కలిచివేస్తూ ఉంటుంది. అదే బాధలో ఫుల్గా తాగేసి ఇంటికైతే వెళ్తాడు దేవ. నేనంటే మిథునని దూరం చేసుకోవడం కోసం, మిథునకు మంచి జరగడం కోసం అన్నట్టుగా భానుని తప్పక బలవంతంగా పలి పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. కానీ మిథునకు నేనంటే చాలా ఇష్టం కదా, నేనంటే ప్రాణం కదా, అస్సలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా కూడా పెళ్ళికి ఒప్పుకోదు అనుకున్న మిథున అంత ఈజీగా రిషిని పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకుంది, పెళ్లి చూపులకి రెడీ అయ్యి ఎలా వచ్చింది అని చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఒక రకంగా చెప్పాలి అంటే దేవాకి నచ్చడం లేదు మిథున వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది అంటే తన మనసుకి అది నచ్చడం లేదు. మరి మిథున ఇంకెంత బాధపడి ఉంటుంది, తన మనసుకి ఇంకెంత గాయమై ఉంటుంది, ఆ బాధ ఇప్పుడు తను అనుభవించాలి కదా. ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు. అయితే ప్రమోదిని దేవాని చూస్తుంది. దేవా ఏమైంది ఏంటి అని అయితే అడుగుతూ ఉంటే ఇక దేవా చెప్పడనమాట. ఏం లేదు వదిన, ఏం లేదు వదిన అంటే నువ్వేదో విషయం చాలా బాధపడ్డావు, ఏమైంది, మిథున ఏమన్నా కనిపించిందా, మిథునతో ఏమన్నా మాట్లాడావు అన్నట్టు అడుగుతుంది. అయితే ఈ దేవా ఏంటి ఏం లేదు ఏం లేదు అని. దేవా చెప్పు దేవా, నేను మీ అమ్మ తర్వాత అమ్మ లాంటి దాన్ని కదా, మరి నాకు చెప్పుకోపోతే నీ మనసులో ఉన్న బాధ ఎలా తగ్గుతుంది, భానుకైనా నచ్చ చెప్పాల్సింది, ఈ పెళ్ళిని ఎలాగోలా ఆపిచ్చేసి మనీ అని అయితే అంటూ ఉంటే ఇక లేదు వదిన ఈ పెళ్ళి నేను చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి, నేను చేసుకుంటేనే మిథున జీవితం అక్కడ బాగుంటుంది, మిథున రిషిని పెళ్లి చేసుకుంటుంది అని నోరు జారేస్తాడనమాట. దేవా ఏం మాట్లాడుతున్నావు, మిథున పెళ్లి చేసుకోవడం ఏంటి, రిషి రిషి ఎవరు అంటూ అడుగుతుంది. అడగగానే దేవా మాట దాటేస్తాడు. ఏం లేదు వదిన ఏం లేదని. దేవా ఏదో దాచుతున్నావు, ఏదో జరిగింది, అది నిన్ను చాలా బాధిస్తుంది, నువ్వు అంతలా బాధపడి ఇంతలా తాగి రావడానికి కారణం కూడా అదే ఉంటుంది, ఏమైందో చెప్పు దేవా, నన్ను నువ్వు అమ్మ అనుకుంటే చెప్పు అని చెప్పగానే ఇక దేవా ఒక్కసారిగా ఇక ప్రమోదినికి చెప్పేస్తాడనమాట. కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకొని, మిథునకి ఈరోజు పెళ్లి చూపులు జరిగాయి, ఆ పెళ్లి చూపులకు వచ్చిన వ్యక్తి కూడా నా బెస్ట్ ఫ్రెండ్, మీ ఇద్దరం కలిసి చిన్నప్పటి చదువుకున్నావు, నీకు గుర్తే ఉండుంటుంది వదిన రిషి అని చెప్పగానే, రిషినా, రిషి మిథునను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడా, మిథున గురించి రిషికి తెలీదా అంటే ఏమో వదిన అవన్నీ నాకు తెలీదు, కానీ వాళ్ళు వాళ్ళు బంధువులంట, మిథున పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చాడు, మిథున కూడా రెడీ అయ్యి అతని ముందు కూర్చుంది, కానీ మిథున నన్నే చూస్తూ ఉన్నింది, ఈ బాధ నేను ఎలా తట్టుకోవాలి, నా వల్ల కావడం లేదు, అక్కడ నాకు ఎంత కష్టంగా అనిపించింది అంటే అనేది చెప్తూ ఉంటే, ఏంటి దేవా నువ్వేం మాట్లాడుతున్నావు, మిథున పెళ్లి చూపులకి ఎలా ఒప్పుకుంటుంది, ప్రాణం పోయినా కూడా ఈ పని చేయదు అనేది అంటూ ఉంటే, నాకు తెలుసు వదినా, కానీ ఎందుకు పెళ్లి చూపులకి రెడీ అయ్యి కూర్చుందో నాకు తెలియడం లేదు అన్నట్టు మాట్లాడుతూనే, అయినా రిషి చాలా మంచి వ్యక్తి, చాలా మంచోడు, మిథున జీవితం ఎలా ఉండబోతుందో ఏంటో అనుకున్నాను, కానీ రిషి చాలా మంచి అబ్బాయి, తన తనతో ఉంటే మిథున చాలా హ్యాపీగా ఉంటుంది, బాగా చూసుకుంటాడు అని అయితే చెప్తూ ఉంటే, దేవ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మిథున కోరుకుంది నిన్ను, తన భర్తగా ఊహించుకుంది నిన్ను, వేరే వాళ్ళని ఎలా ఊహించుకుంది అనుకుంటావు, ఇదంతా జరగదు అని అయితే అంటూ ఉంటే, లేదు వదిన ఇది జరగాలి, మిథునకి రిషికి పెళ్ళయ్యే లోపే నాకు భానుకు పెళ్ళైపోతే ఆ కోపంతో అయినా మిథున రిషిని పెళ్లి చేసుకుంటుంది అని అయితే చెప్తాడనమాట. అయితే ప్రమోదిని ఫుల్ షాక్లో ఉంటుంది, ఇదేంటి ఇలా జరుగుతోంది, ఇటు భానువుని దేవా పెళ్ళిని ఎలా ఆపాలి అనుకుంటూ ఉంటే వీళ్ళు ఇంకా దేవా కూడా ఫిక్స్ అయిపోయాడు ఇంకా భానుని పెళ్లి చేసుకుందామని, అది కూడా మిథున కోసం అంటున్నాడు, ఈ పెళ్లి గురించి ఎలా ఈ పెళ్లిని ఎలా ఆపాలని అయితే ప్రమోదిని కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే అత్తయ్య గారికి చెప్పాలా వద్దా, ఏం చేయాలి అని ఆమె చెప్పినా కూడా ఏం చేస్తుంది, మిథున దగ్గర నుంచి మాట తీసుకుంది, నా కొడుకు పెళ్లి జరగనివ్వు, నా కొడుకుని సంతోషంగా ఉండనివ్వు, అందరికీ మంచిది అని. చెప్పాలా వద్దా అన్నట్టుగా ప్రమోది తనలో తానే బాధపడుతూ ఉంటుంది. అయితే ఈ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే హరివర్ధన్ ఇంట్లోనే జరుగుతుంది అనమాట పెద్ద ట్విస్ట్. మిథున అంతటా మిథుననే తన నిజాన్ని బయట పెట్టేస్తుంది రిషి దగ్గర. రిషి అందరు కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మిథున మెడలో ఉన్న తాళిని మిథున పెళ్లి చూపులకు కూడా దాచుకొని వచ్చి ఉంటుందన్నమాట. అయితే క్యాజువల్గా తను తింటూ ఉంటుంది. ఇక ఈ రిషి చూస్తాడు, చూసి ఈ తాళేంటి, ఈ మెడలో నల్లపూసలేంటి, పెళ్ళైన వాళ్ళు కదా వేసుకుంటారు అంటే మిథున ఆల్రెడీ మ్యారీడా ఏంటి మావయ్య సమాధానం చెప్పరని చెప్పని అందరు నిలదీసినట్టు మాట్లాడితే, అవును నేను ఆల్రెడీ మ్యారీడే, నాకు పెళ్ళయింది అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. మిథున చెప్తుంది చెప్పదు అనుకొని, ఎందుకంటే రిషికి ఏం తెలియదన్నమాట, ఏం చెప్పలేదు. సొంత అత్తయ్య కొడుకు మామయ్య కూతురు అయినా కూడా బంధువులు బంధువులు ఇంట్లో తెలియకుండా ఉండదు కదా విషయాలు. కానీ ఇక్కడ రిషికి ఏం తెలియదు అనమాట. ఫారెన్ అందరినీ నిలదీసి మాట్లాడితే ఇంక వాళ్ళు ఏం చెప్పరు, మౌనంగా ఉంటారు, అందరూ షాక్ అయ్యే చూస్తూ ఉంటారు. అప్పుడు మిథున నోరు తెరిచి, అవును నాకు పెళ్ళయింది, నీతో వచ్చిన నీ ఫ్రెండే నా మెళ్ళో తాళి కట్టాడు అని చెప్పగానే ఒక్కసారిగా బుర్ర గిర్రని తిరిగిపోతుంది రిషికిను, అలాగే హరివర్ధన్కిను, అలాగే శారదమ్మకి, ఇంట్లో వాళ్ళందరికీ. ఇదేంటి మిథున నిజం చెప్పేసింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని. నేను నీ దగ్గర ట్రాన్స్పరెంట్గా ఉండాలనుకుంటున్నాను, నా గతం గురించి నీకు మొత్తం చెప్పాలనుకుంటున్నాను అని మిథున మాట్లాడబోతూ ఉంటే హరివర్ధన్ నుండి ఇప్పుడు కాదు, అసలు ఏం జరిగిందో మేము చెప్తాము అని అయితే చెప్తూ ముందు భోజనం చేయండి అని చెప్తాడు. కానీ రిషికి ఇంకా ముద్ద కూడా దిగదనమాట. ఏమైందో ఏంటో, అసలు ఏంటి ఎంత పెద్ద విషయం జరిగిందే, ఈ అమ్మాయి మెడలో తాళు ఉంటుంది ఏంటి అని. అయితే హరివర్ధన్ చెప్పకముందే మిథున నా గురించి తనకు మొత్తం తెలియాలి, అటు దేవా సంతోషంగా ఉండాలి, ఇటు రిషికి నా గురించి తెలియాలి అని అయితే అనుకుంటూ రిషికి మొత్తం నిజం చెప్పేయాలని అయితే ఫిక్స్ అయిపోతుంది అనమాట. చెప్పడమే కాదు, తనకి ఏ నిర్ణయం తీసుకుంటాడో కూడా తను తెలుసుకోవాలనుకుంటుంది. అయితే రిషికి చెప్తుంది, మొత్తం పార్ట్స్ పార్ట్స్గా చెప్తుంది తన లైఫ్లో ఏం జరిగింది ఆదిత్యతో పెళ్ళి అన్నప్పటి నుంచి, ఆ తర్వాత దేవ మెడలో తాళి కట్ దేవ బలవంతంగా మిథున మెడలో తాళి కట్టడము, దేవ వాళ్ళ ఇంటికి మిథున వెళ్ళడము, అక్కడ ఏం జరిగిందో తెలియడము, తర్వాత హరివర్ధన్ మాట తీసుకోవడము, తర్వాత భానుతో ఎంగేజ్మెంట్, ఇవన్నీ చెప్తుందనమాట. ఎందుకంటే దేవాను రిషిను బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి అర్థం చేసుకుంటాడేమో అన్నట్టుగా చెప్తుంది. అంతకుముందు కూడా మనకు ఆదిత్యని పాజిటివ్గా చూపించారు, ఆ తర్వాత విలనం చేసేశారు. ఇప్పుడు ఈయన నిజం తెలుసుకున్న తర్వాత, అంటే వీళ్ళిద్దరూ అంతకుముందు కూడా ఒక విషయంలో గొడవ పడ్డారనమాట. ఎవరు? రిషిను ప్లస్ ఇతను ఒక అమ్మాయి గురించి. ఇప్పుడు మిథున విషయంలోనే వీళ్ళిద్దరు మళ్ళీ గొడవ పడబోతారేమో. అలా కాకుండా మిథునని అర్థం చేసుకొని మిథునని దేవాన్ని కలపడానికి ఏ రకంగా అయినా కొంచెం కాస్ కల కాకపోయినా కొంచెం అయినా కొంచెం ఆలోచించి హెల్ప్ చేస్తాడేమో వీళ్ళిద్దరం కలపడానికి. అంటే ఆల్రెడీ ఆ సాధువు చెప్పారు కదా, మీ జీవితంలో దేవాను నీ జీవితంలోనూ కొత్త ప్రయాణం మొదలవబోతుంది, కొత్త అడుగులు పడబోతున్నాయి అని. ఆ అడుగులు ఏంటి అంటే రిషి ద్వారానే అని, రిషినే వీరిద్దరిని కలపాలా అన్నట్టుగా మనకైతే చూపిస్తున్నారు. నిజంగా ఆవిడ చెప్పినట్టు మిథునని దేవాన్ని కలపడానికి వచ్చిన దేవుడు లాంటి వ్యక్తి రిషి అయితే ఇక బాగుంటుంది స్టోరీ. మిథున తన బాధనంతా ఎక్స్ప్రెస్ చేయడము, తనను అర్థం చేసుకోవడం, దేవాని మిథునని కలుపుతాను అని మాట ఇవ్వడం, ఇదంతా జరిగితే చాలా బాగుంటుంది. మరి మన డైరెక్టర్ గారు ఏం నిర్ణయించున్నాడో, ఎలాంటి ఇది ట్విస్ట్ ఇస్తాడో, ఎలా తీస్తాడో, మనకు నచ్చుతుందా లేదా, అసలు ఏం ట్విస్ట్ అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.